ఇప్పుడు చాలా మందికి అబ్బాయికి అమ్మాయికి అంటే ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలకి ఒకే సంవత్సరంలో పెళ్లి చేయొచ్చా అండి?
ఇద్దరికీ ఒకేసారి చేయకూడదండి, ఒక సంవత్సరం తేడా ఉండాలని చెప్తారు. అంటే ఈ మధ్య కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాం, ఏమండి మా అబ్బాయిలో అమ్మాయిలో అమెరికాలో ఉన్నారండి, లేకపోతే కనుక ఇంకో దేశాల్లో ఉన్నారండి, ఒకేసారి చేసేస్తే అయిపోతుందని చెప్పి మళ్ళీ అంత దూరాల నుంచి రావటం కష్టమవుతుందండి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. కానీ అట్లా చేయకూడదనే చెప్తారండి, ఖచ్చితంగా అలా చేయకూడదు. ఎందుకని అని అంటే మనం గమనించండి, ఒకేసారి చేయడానికి సరే మిగతా శాస్త్రాన్ని పక్కన పెట్టేస్తా కాసేపు, అవేం చెప్పను నేను, మామూలుగా మనం లౌకికంగా మాట్లాడుకుందాము. ఒకేసారి ఖర్చు, ఇప్పుడు ఒకప్పుడైతే అమ్మాయికి పెళ్లి ఖర్చు, ఇప్పుడు అబ్బాయికి పెళ్లి ఖర్చు కావట్లే, అవుతుందా లేదా? మీకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, రేపు పొద్దున్న చూసుకోండి, అవునా?
అవుతుంది. <laughs> అవునండి.
అవునా? మరి ఖర్చు అవుతుంది, వచ్చే కోడలికి పెట్టాలి కదా. మరి కోడలు బాగా ఇంత ఎత్తున ఆలోచనలో ఉన్నారు వాళ్ళ ఆడపిల్ల. నాకు ఆడపిల్ల ఉందనుకోండి, అయినా చెప్తున్నాను నేను. అలా చాలామంది ఆడపిల్లలేంటి మగపిల్లలు, వాళ్ళకు ఎవరికి ఉండే కోరికలు వాళ్ళకు ఉంటాయి కదండి. ఇప్పుడు మగపిల్లలతో పాటు సమానంగా చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ సంపాదిస్తూ ఒక మెట్టు ఎక్కువే ఉన్నారు కానీ తక్కువేం లేరు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు అనుకోవటంలో తప్పేమీ లేదు, కాలమాన పరిస్థితులు బట్టి. అటువంటప్పుడు ఇద్దరికి పెళ్ళిళ్ళు చేయాలంటే ఎంతటి వాళ్ళకైనా కొంచెం ఆలోచించుకోవాలా. మీకు పెద్ద కోడలకి 7 వారాలు నగలు పెట్టారండి, మరి చిన్న కోడలకు కూడా వెంటనే పెట్టేయాలి. మరి 2 సెట్లు ఒకేసారి చేయించాలి.
అవును.
2 సెట్లు ఒకేసారి చేయిస్తున్నావు కానీ మరి నాకు చేయించవా అని మీరు అడుగుతారు మీ వారిని, అంతేనా?
<laughs> అంతే అండి.
మరి ఇప్పుడు ఆయన 3 సెట్లు చేయించాలి. 3 సెట్లు చేయించాలంటే మరి ఎట్లాగూ? అందుకని ముందు మీకు మీ పెద్ద కోడలికి చేయిస్తారు, తర్వాత ఇంకొక కొంచెం గ్యాప్ తీసుకుందాంలే ఒక్క సంవత్సరం, ఆ తర్వాత రెండో వాడికి చేద్దాంలే అంటారు, అంతేనా?
అలా. అంతేనండి.
ఇప్పుడు ఆడపిల్ల అయినా అంతే, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అనుకుందాం, మాకు ఒక్కతే అనుకోండి, అసలు ఇద్దరు ఉన్నారు అనుకుందాము. మరి అప్పుడైనా ఆడపిల్లకైనా అంతే కదండి, ఏదో కొంత గొప్ప ఇవ్వటమని వాళ్ళకి లాంఛనాలని, ఒకప్పుడైతే కట్నాలు అనేవి, ఇప్పుడు లాంఛనాలే. లాంఛనాల పేరుతోనే కట్నం కంటే ఎక్కువే లాగుతున్నారు మీరందరూ.
<laughs>
ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నా, అసలు చెప్తున్నా ఖర్చు అండి ఎవరికైనా, ఇటు మగపిల్లలకైనా ఉంటుంది.
ఆ!
ఎందుకని చూడండి, ఇప్పుడు ఆడపిల్ల పెళ్లి చేస్తాము, ఇప్పటి వరకు చదివిస్తున్నాం, చదివించడానికి ఎంతెంత ఖర్చులు లక్షలు అవుతున్నాయో మీకు తెలుసు. మరి ఉద్యోగం చేసిన తర్వాత మరి వాళ్ళు అంటారు ఒక్క సంవత్సరం ఉద్యోగం చేసుకుంటాం మేము, ఉద్యోగం చేసుకున్న తర్వాత మేము చేసుకుంటాం అంటున్నారు వాళ్ళ ఆడపిల్లలందరినీ కూడా గమనిస్తుంటే. తప్పేం లేదు, వాళ్ళకి ఏంటంటే మా చేతుల మీద కొంత డబ్బు మేము పెట్టుకున్నామని ఒక తృప్తితో ఏమిటో వాళ్ళకుండే, లేకపోతే మా వాళ్ళకి ఇవి కొనిపెట్టామనే తృప్తితో రకరకాలుగా చూస్తున్నాం బంధువర్గాల్లో కూడా. మరి వెంటనే చదివిచ్చారు, మళ్ళీ వెంటనే పెళ్లి చేయాలంటే కొంచెం సమయం ఉండాలి. ఈ పిల్లని చదివిచ్చారు, ఈ పిల్లకి పెద్ద పిల్లకి పెళ్ళయింది, అంతవరకు చదివించారు, పెళ్లి చేశారు. మరి రెండో అమ్మాయి దగ్గరకు వచ్చేసరికి మళ్ళా చదివిస్తున్నారు, మళ్ళీ వెంటనే పెళ్ళంటే అందుకని ఒక సంవత్సరం అన్నా గ్యాప్ పెట్టుకోండారా అని చెప్పారు. మన వాళ్ళు ఏది శాస్త్రం అంటే ఏమిటి, శాసించి చెప్పేటటువంటిదే శాస్త్రము.
ఆ శాస్త్రం ఎందుకు పెట్టారంటే ఎందుకే మనం లౌకికంగానే మాట్లాడుకోవాలి వాళ్ళ కాలమాన్ని బట్టి. నేనేదో ఎక్కడో మా వాళ్ళని అడిగో లేకపోతే నేను తెలుసుకోనే ఒక చదివో నేను శాస్త్రపరంగా చెప్పినా కానీ మనకు ఇంకా అది ట్రాష్ అనే అనిపిస్తుంది. మనం లౌకికంగా ఆలోచిస్తే ఇది అవునా కాదా?
కరెక్టేనండి.
కరెక్టే కదండి. అందుకని చెప్పి మనకి ఎవరికైనా కానీ ఒక సంవత్సరం కానీ చేయకూడదు. అది ఆడపిల్లకైనా మగపిల్లవాడికైనా సరే ఎవరికైనా సరే ఒక సంవత్సరం గ్యాప్ ఉండాలి అని చెప్తారు. ఇల్లు కట్టిన తర్వాత కూడా అందుకనే చెప్తారు ఇంత ఒక కనీసం అంటే ఇప్పుడు ఒక మాట అంటున్నారు, ఏమండి సంవత్సరం అని అంటే ఇప్పుడు డిసెంబర్లో పెద్దవాడికి చేశాము, జనవరి తర్వాత వచ్చే మాఘమాసం ఫిబ్రవరిలో రెండో వాడికి చేయొచ్చా, సంవత్సరం వెళ్ళిపోయిందిగా అంటారు. ఎట్టా సంవత్సరం ఎట్ట అవుతుందండి? అవ్వదు కదా, అవ్వదు కదండి.
ఆ! అవునండి.
ఇంకొకటి ఇది ఇట్లా ఈ రకం సంవత్సరం అంటారు.
హ్మ్.
ఇంకోటి ఏమంటున్నారు, ఉత్తరాయణంలో ఒకటికి చేశాం కదా, ఆయనం మారింది కదా, కాబట్టి దక్షిణాయనంలో చేయొచ్చా అంటే దక్షిణాయనంలో ఎలాగూ ఉపనయనాలు ఉండవనుకోండి, ఉత్తరాయణంలోనే చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వివాహాలు చేయిస్తున్నాం కదా, వివాహాలు చేయొచ్చా అని అడుగుతారు.
హ్మ్.
అట్లా కూడా చేయకూడదు, సంవత్సరం ఆగవలసిందే, అది నిర్ణయం మనం తీసేసుకోవాల్సిందే.
హుహు. హ్మ్.